జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మరుసటి రోజు ఉదయాన్నే మేము పీపీ ఐలాండ్కి వెళ్ళామండి. అక్కడే అనమాట. లోపలికి వెళ్ళాక మన బోట్ వచ్చేదాకా అక్కడ కూర్చోపెడతారు. లోపల కొన్ని ప్రికాషన్స్ తీసుకోవడానికి వాళ్ళు కొన్ని ఐటమ్స్ అమ్ముతారనమాట. అంటే సీలోకి వెళ్ళామనుకోండి, అక్కడ కొన్ని ముళ్ళు లాంటి చేపలు ఉంటాయి. అవి గుచ్చుకోకుండా షూస్, క్యాప్ అలా కొన్ని ఐటమ్స్ అన్నీ వాళ్ళు అక్కడ సేల్ చేస్తారనమాట. కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు, మన ఇష్టము. అక్కడ నుంచి మేము బోట్ ఎక్కామన్నమాట. ఈ బోటు మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు బోటు మటుకు కంపల్సరీ ఏ బోటు మమ్మల్ని ఎక్కిస్తున్నారు అనేది మటుకు కనుక్కోండి. ఎందుకంటే మేము ఎక్కిన బోటు అయితే అస్సలు ఎక్కద్దండి, చాలా ఇబ్బంది పడ్డాం అనమాట మేము. ఎందుకంటే ఆ బోటు ఆ అలలకి పైకి పైకి ఎగురుతుందనమాట. మేము ఆ సీట్లో కూర్చోలేకపోతున్నాం. అసలు గట్టిగా పట్టుకున్నా కానీ అసలు ఆగట్లేదండి, అంత అలలు అనమాట కొడుతున్నాయి అవి. అసలు ఎగిరి ఎగిరి పడుతుంది బోటు. కూర్చోలేక నుంచోలేక అమ్మో. బ్రహ్మానందం అంటాడు కదా, నాకు మటుకు ఏం తెలుసు మాస్టర్, ఇంటికి వెళ్ళి చూసుకోవాలని, ఆ టైప్లో అయిపోయిందండి పాపం మా పరిస్థితి. ఇంకా బోల్డ్ అన్ని విశేషాలు ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. తప్పకుండా వీడియో చూడండి. ఉంటాను.